Duvvada family drama episode ఇప్పట్లో ముగిసేలా లేదు. భర్తే కావాలని వాణి ధర్నాలు చేస్తుంటే ప్రాణం పోయిన భార్యను దగ్గరికి రానిచ్చేది లేదని శ్రీను తెగేసి చెప్తున్నారు. నా లైఫ్ అంతా శ్రీనుకే అంకితమని మరోపక్క మాధురి రీల్స్ మీద రీల్స్ చేస్తున్నారు. దాదాపు పదమూడు రోజుల నుంచి దువ్వాడ ఇంటి ముందే వాణి టెంట్ వేసుకుని మరీ కూర్చున్నారు. ఇదంతా ఒక ఫ్లోలో కంటిన్యూ అవుతున్న సమయంలో ఇప్పుడు దివ్వల మాధురి సడన్ గా పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. దువ్వాడ ఉంటున్న ఇల్లు నిర్మించేందుకు తాను శ్రీనుకు రెండు కోట్లు ఇచ్చానని, ఆ డబ్బు తనకు ఇస్తే నిరభ్యంతరంగా వాణి ఆ ఇంట్లోకి వెళ్ళొచ్చంటూ చెప్పారు. నిన్నటి వరకు చచ్చినా బతికినా శ్రీనుతోనే అన్న మాధురి ఇప్పుడు సడన్ గా తన డబ్బు తనకు ఇస్తే శ్రీనును వానికి ఇచ్చేస్తానని చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. పరిస్థితి చేజారిపోయేలా ఉండడంతో దువ్వాడ కూడా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాను ఉంటున్న ఇంటిని వైసీపీ పార్టీ ఆఫీస్గా మార్చేశారు. ఇప్పుడు ఆ ఇంటి చుట్టూ వైసీపీ ఫ్లెక్సీలు దర్శనమిస్తున్నాయి. Tekkali వైసీపీ కార్యాలయంతో పాటు ఎమ్మెల్సీ క్యాంప్ ఆఫీస్గా తన ఇంటిని మార్చేశారు దువ్వాడ. ఇంటి ముందే వాని మద్దతుదారు ఎప్పుడూ ఉంటూ ఉండడంతోనూ ఉండడంతో తాను కూడా నలుగురు బాడీగార్డ్స్ను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నారు. ఇలా చేస్తే పార్టీ ఆఫీస్ దగ్గర గొడవ చేస్తుంది అనే కారణంతో వాణిని అక్కడి నుంచి పంపేయొచ్చు అనే ప్లాన్లో దువ్వాడ ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వాణి కూడా వైసీపీకి చెందని లీడరే. ఇక కొంతకాలంగా వాణి ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. మాధురి డిమాండ్ చేసినట్టు ఇప్పుడు రెండు కోట్లు మాధురికి ఇచ్చే పరిస్థితిలో వాణి లేరు. ఎలాగూ ఇవ్వలేదు అన్న ధైర్యంతోనే మాధురి ఈ సవాల్ విసిరింది అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. వీళ్ళ సవాలు ప్రతి సవాలు ఎలా ఉన్నా వీళ్ళ ముగ్గురి మధ్య కనిపిస్తున్న సీన్ చూస్తుంటే ఈ పంచాయతీ ఇప్పట్లో తెగేలా కనిపించడం లేదు.